అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నేను ప్రస్తుతం తెనాలి టౌన్లో ఉన్నాను. తెనాలికి ఒక చరిత్ర ఉంది. ఆంధ్ర ప్యారిస్ అంటే తెనాలి, కలల కాణాచి తెనాలి. స్వాతంత్ర్య ఉద్యమంలో అసువులు బాసిన ఎనిమిది మందిని కన్న తల్లి ఈ నేల తెనాలి. అంత చరిత్రలో ఉన్నటువంటి తెనాలిలో నేను ఇప్పుడున్నాను. ఇంకొకటి ఉంది, చరిత్రహీనుడు చేసిన పని. హెడ్ కానిస్టేబుల్ చిరంజీవి అనే ఒక వ్యక్తి మీద గంజాయి మత్తులో చంపడానికి ప్రయత్నిస్తే ఆ ముగ్గురికి పనిష్మెంట్ ఇస్తే వాళ్ళని పరామర్శించడానికి వచ్చింది కూడా ఈ తెనాలే. ఎంత గొప్ప చరిత్ర ఈ తెనాలకు ఉంది. ఈ చరిత్రహీనుడు చేసినటువంటి తప్పు కూడా ఈ తెనాల్లోనే ఉంది అని చెప్తున్నా. అయితే ప్రస్తుతం మనం మాట్లాడేటువంటి టాపిక్ ఏంటంటే, గత కొద్ది రోజులుగా ఒక నకిలీ మద్యం, కల్తీ మద్యం తయారు చేసే ఒక కర్మాగారం దొరికింది. దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్లీ దాన్ని పట్టించింది చంద్రబాబు నాయుడు గారే. ఇమ్మీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేయించింది చంద్రబాబు నాయుడు గారే. వెంటనే సిట్ బృందాన్ని, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని అందులో ప్రవేశపెట్టి నిజానిజాలు ఎంత ఉన్నాయి, ఏంటి, దీని వెనక ఎంతమంది కుట్రదారులు ఉన్నారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని కూడా ఆదేశాలు జారీ చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఒక యాప్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. నకిలీ మద్యానికి చెక్ పెట్టేందుకు A P excise A P excise Suraksha app. ఇది చూడండి, మీరు ఏ మద్యం కొనుగోలు చేసినా, అది బ్రాండీ అయినా వోడ్కా అయినా ఏదైనా కావచ్చు, అవి బీర్లు కావచ్చు, రెడ్ వైన్ కావచ్చు, బ్రేజర్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఏది తీసుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా ఈ యాప్లో ఉంటాయి. ఈ యాప్లోకి వెళ్ళిపోయి దాని మీద ఏదైతే క్యూఆర్ కోడ్ ఉంటుందో, మనం తీసుకునేటువంటి మద్యం బాటిల్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని మనం స్కాన్ చేసామనుకోండి, దాని నిల్వ, దాని పుట్టు పూర్వోత్తరాలు, దాని ఎంఆర్పి రేట్లు, ఎప్పుడు తయారు చేశారు, ఎక్కడి నుంచి వచ్చింది, మొత్తం కూడా డేటా అంతా కూడా ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వస్తుంది. ఇది చాలా గొప్ప పరిజ్ఞానంతో కూడింది. నాకు తెలిసి ప్రపంచవ్యాప్తంగా దీనికి మంచి మన్ననలు కూడా వస్తున్నాయి తెలుగువారు ఎక్కడున్నా కూడా. ఎందుకంటే తప్పు జరిగిన చోటే దాన్ని వెంటనే నిర్మూలించి వెంటనే దానికి ఒక యాప్ తయారు చేపించి ఒకటి రెండు రోజుల్లోనే దాని గురించి ప్రెస్ మీట్ పెట్టడం కూడా చంద్రబాబు నాయుడు గారు జరిగింది. నేనేమంటానంటే మొదటి నుంచి కూడా ఈ గంజాయిని కావచ్చు, సారాయిని కావచ్చు, నాటు సారా కావచ్చు, అదేవిధంగా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసింది, ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి. అంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ముప్పై ఐదు వేల మంది చనిపోయారు, ఆడవారి యొక్క పుస్తులు దిగాయి. అదేవిధంగా ముప్పై ఐదు లక్షల మందికి వాళ్ళ ఆరోగ్యం కూడా ఇబ్బంది పడి ఆసుపత్రులు పాలయ్యారు. అలాంటిది ప్రవేశపెట్టింది, చేసింది జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తప్పు జరిగితే ఇమ్మీడియట్లీ దాని మీద నిఘా పెట్టి వాళ్ళని ఆపేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేపించి సిట్టు బృందాన్ని దింపి దాని తర్వాత ఒక యాప్ ఇచ్చాడు అంటే చిన్న చితక విషయం కాదు. నేను ఇక్కడ ఒక ప్రాముఖ్యంగా ఒక మాట చెప్పాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు, ఇప్పుడు మాజీ సీఎం సీఎంగా ఉన్నప్పుడు అప్పట్లో మార్ఫింగ్ ఫోటోలు పెట్టే వాళ్ళని నిర్మూలించలేదు, అప్పట్లో బూతులు మాట్లాడే వాళ్ళని నిర్మూలించలేదు. పంచ ప్రభాకర్, పోసాని కృష్ణమురళి, కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళు విచ్చలవిడిగా ప్రతిరోజు ఆడవాళ్ళని కించపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు డైరెక్ట్గా చేస్తే వాళ్ళకి పదవులు ఇచ్చాడు, బూతులు తిట్టిన వాళ్ళకి భవిష్యత్తుని ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు ఈ వ్యక్తి నాకు సంబంధించిన వాడు కాదు అని చెప్పింది లేదు, ఎవరిని సస్పెండ్ చేసింది కూడా లేదు, అది అందరికీ తెలుసు. వాళ్ళు విచ్చలవిడిగా పెట్టరేగిపోయి జగనన్న మన్ననలు పొందాలి, జగనన్నకు బూతులంటే చాలా ఇష్టం, జగనన్న అంటే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు.